జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేటటువంటి రాశి makara rashi. makara rashi కలిగిన వారికి ఈ నూతన సంవత్సరమైనటువంటి రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాశి కలిగిన వారి సంవత్సర ఫలితాలలో జనవరి నుంచి డిసెంబర్ మధ్య కాలంలో ముందుగా నేను చెప్పేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఈ సంవత్సర కాలంలో ఎటువంటి ఫలితాలను సూచిస్తాయి అంటే కుటుంబ సమస్యలకు సంబంధించినటువంటి పరిస్థితులు, ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు బలపడేటటువంటి యోగం ఈ సంవత్సర కాలంలో ఎలాగుంది, అలాగే గౌరవ మర్యాదలు సమాజం కుటుంబంలో ఏ విధంగా మీకు లభిస్తాయి, మీలో తీసుకోవాల్సినటువంటి కొన్ని మార్పులు ఏ విధంగా ఉండాలి అనేటటువంటి ప్రతి మనిషి జీవితంలో ప్రతి రాశి కలిగిన వారికి ఎన్నో అంశాలు ముఖ్యమైనవి ఉన్నా ఇటువంటి అంశాలలో ఈ సంవత్సర కాలంలో వీరికి ఎటువంటి ఫలితాలను చూపిస్తాయనే దాని గురించి నేను మీకు పూర్తిగా కొన్ని విషయాలను తెలియపరుస్తాను. ముందుగా ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాలు కలిగిన వారు, ఈ నక్షత్ర జాతకులను మనం makara రాశిగా గుర్తిస్తాము. ఈ makara రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులు ఎందు కూడా ఓవరాల్గా ఈ సంవత్సర కాలంలో ఆదాయము పద్నాలుగు భాగాలు, ఖర్చు పద్నాలుగు భాగాలు ఉంటుంది. అలాగే సుఖపడేటటువంటి యోగము ఒక భాగం, అంటే రాజ్యపూజ్యం సుఖపడే యోగము, ప్రశాంతంగా జీవించేటటువంటి యోగం మూడు భాగాలుగా ఉంటుంది. అవమానం అనేది ఒక భాగంగా ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో ఉంది కనుక వీరికి ముఖ్యంగా కుటుంబ సమస్యలు, ఆర్థిక పరమైనవి, గౌరవ మర్యాదలకు సంబంధించినవి తీసుకునేటువంటి మార్పులతో ఈ సంవత్సరంలో తీసుకోవాల్సిన మార్పులు ఏమిటి అనేటటువంటి అంశాలలో కుటుంబంలో కొన్ని గత కొంతకాలంగా వ్యక్తిగతంగా బాధించబడుతున్నటువంటి సంఘటనలు, ఇంట్లో వారు మాట వినకపోవటము, భార్యాభర్తల మధ్య వాగ్వాదాలు, పిల్లలు పెళ్ళిళ్ళు జరగక, కుటుంబంలో పిల్లలు సరైనటువంటి దారులు లేక, ఇంట్లో ఒకరికి ఒకరికి సంబంధం లేనటువంటి పరిస్థితులు, గొడవలు, ఇబ్బందులు, విభేదాలు, శత్రువులతో, తర్వాత బంధుమిత్రులతో విభేదాలు, కుటుంబంలో ఏదో తెలియని అంతర్మదనంతో ఏదో బాధపడేటటువంటి వేదనతో కూడినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి సమస్యలు, అలాగే కోర్టులు, గొడవలు, కేసులు, పంచాయతీలు, తర్వాత రావాల్సినటువంటి ఆస్తిపాస్తుల వ్యవహారాల విషయంలో బాధపడేటటువంటి పరిస్థితులు కూడా అసలుకి ఆ తరహా సంబంధించిన సమస్యలన్నిటికీ ఈ సంవత్సరం ఏమైనా విముక్తి దొరుకుతుందా, ఈ సంవత్సరంలో ఏమైనా అనుకూలంగా ఉంటుందా అనే దాని గురించి పరిశీలిస్తే ఈ సమయకాలం గతించిన కాలం కన్నా ఈ సమయకాలం చాలా మీకు అద్భుతంగా ఈ సమస్యలు తీరటానికి అనుకూలం ఉంది. కాబట్టి మీ వ్యక్తిగత సమస్యలను తీర్చుకోవడానికి పరుల మీద డిపెండ్ అవ్వకోకుండా మీకు మీరుగా డిపెండ్ చేయండి, తప్పకుండా జరుగుతుంది. మీ సమస్యల నుంచి పూర్తిగా మీరు బయటపడతారు. అలాగే ఈ కుటుంబ సమస్యలు ఏదైతే మీరు మనోవేదనతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యల నుంచి ఈ సంవత్సర కాలం మీరు బయటపడటం తప్పకుండా జరుగుతుంది. దానికని ఈ సమస్యలని మీరు ఎక్కువగా ఆలస్యం చేయకుండా వీలైనంత తొందరగా పరిష్కరించుకున్న మార్గం వైపు మీరు అడుగులేస్తే చాలా మంచిది. అలాగే ఆర్థిక పరిస్థితులు ఇంతకు ముందున్న కాలంతో పోల్చి చూస్తే ఇప్పుడు చాలా మీకు మెరుగవుతుంది. ఇంతకు ముందు మీకు రుణ బాధలు, అప్పులు, రుణాలు ఒకరికి కట్టలేని పరిస్థితుల్లో ఇబ్బందులు, అలాగే రావాల్సింది సమయానికి చేతికి అందకపోవటం, మీరు కట్టాల్సి ఉంటే అధిక వడ్డీలు, అధిక రుణాలు చేసి కట్టడం, కొన్ని ప్రాపర్టీస్ కూడా ఉంచుకోవాలా అమ్ముకోవాలా తెలియనటువంటి పరిస్థితులు ఏదైతే మీకు రుణ బాధలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఈ మకర రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులు ఎందు ఉన్నారో వీరికి రుణాల నుంచి కాస్త రిలాక్స్ అయ్యి రుణబాధల నుంచి బయటపడి ఎప్పుడైతే మీరు సమాజంలో మీ పరిస్థితులు బాగోలేక, మీ కుటుంబ స్థితిగతులు బాగోలేక, నలుగురిలో కుటుంబీకుల్లో అవమానం పడి నలుగురిలో అవహేళన అయ్యి మీకు సమాజంలో కూడా గౌరవ మర్యాదలు తగ్గిపోయాయో అవన్నీ కూడా ఇప్పుడు పరిస్థితులు మీకు అనుకూలించి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు వేసేటటువంటి ప్రతి స్టెప్ మీకు కరెక్ట్గా అనుకూలిస్తుంది. కాబట్టి దాని వలన వన్ బై వన్ తిరిగి మరలా మీ దగ్గరికి రావటము, తిరిగి మరలా మీకు గౌరవ మర్యాదలు, ఇంట్లో కుటుంబీకులు సభ్యులు కూడా మిమ్మల్ని ఒక మంచిగా గౌరవించటం, తర్వాత సమాజంలో బంధుమిత్రుల్లో కూడా మీ మీద మంచిగా ఒకరు ఒపీనియన్తో గౌరవించటం, మీకంటూ ప్రత్యేకతంగా కూడా మిమ్మల్ని గౌరవించేటటువంటి గౌరవ మర్యాదలు కూడా ఈ సమయకాలంలో మీకు పెరగాలన్నా, ఆర్థికంగా బలపడాలన్నా మీరు టైం టు టైం చేసేటటువంటి ప్రతి పనిని కూడా నిర్లక్ష్యం చేయకుండా, గతకాలాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఈ సంవత్సర కాలంలో మీరు ఏ పనిని కూడా మీరు వాయిదా వేసి పోస్ట్ పోన్ చేసే ప్రయత్నం కాకుండా టైం టు టైం చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులలో కూడా ముఖ్యంగా ఈ సంవత్సరంలో తీసుకోవాల్సిన మార్పులు ఏంటంటే, మనకు గత ప్రభావంలో ఎలా జీవించినా ఈ సంవత్సరంలో మాత్రం మీరు కొన్ని చెడు అలవాట్లు తెలుపున కానీ, చెడు స్నేహితులతో యువతులలో యువకులలో అంటే యువతి యువకులలో మాత్రం చెడు స్నేహాల వలన, స్నేహితుల వలన లేనిపోయినటువంటి అపనిందలు అపవాదాలు పడతాయి. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే స్త్రీ పురుషులు ఎందు కూడా కొంత మీరు ఏమరపాటుగా ఉంటే మీ మీద లేనిపోయినటువంటి సమస్యల్లో కూడా పడేయడానికి కొంతమంది శత్రువుల నుంచి ఇబ్బందులు ఎదురవ్వచ్చు. హామీలు షూరిటీలు లేకుండా ఏది కూడా రూపాయి అరువుగా ఇవ్వద్దు. మొదట రెండు మూడు నెలలు కూడా దేని మీద పెట్టుబడులు పెట్టకూడదు. నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎదుటివారి మీకు అనుభవం లేని విషయంలో ఎదుటివారు చెప్పారు కదా అని అందులో ముందుకు పోతే చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా జరుగుతాయి.
మీరు చేసేటటువంటి పనిని ముందుగా చెప్పి చేయకూడదు, మనసులోనే పెట్టుకొని చేయాలి, అది చాలా మంచిది. కాబట్టి దైవానుగ్రహం, భగవంతుని మీద భారం వేసుకునేటటువంటి పనులు, మీ నమ్మకం, మీ యొక్క ఆలోచన, మీ వ్యక్తిగత మీ మైండ్ సెట్ మీద నమ్మిపోవాలి తప్ప ఎటువంటి విషయంలో పరుల మీద డిపెండ్ అవ్వటం అంత మీకు ఈ సంవత్సర కాలం మంచిది కాదు. ఇది గుర్తుంచుకోవాలి, చేసుకోవాల్సిన పని. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకున్నా తప్పకుండా మీరు కన్సల్ట్ కాంటాక్ట్ చేసి మీ సమస్యకు తగు సలహాలు సూచనలు కూడా తెలుసుకోవచ్చు. మేము చెప్పేటటువంటి అనేక రకమైనటువంటి వీడియోల్లో మాస ఫలాలు, సంవత్సర ఫలాలు, ఏ సమస్యకి ఏ విధంగా ముందుకు పోవాలి, ఇవన్నీ మీకు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.